అనేటటువంటి ధర్మాన్ని కాపాడే ప్రయత్నించాలి. చివరికి ప్రాణం ఊడిపోతున్నా కూడా ధర్మం కోసం, దైవం కోసం, మనిషి కోసం, మనసు కోసం, మనము మనమందుండేటటువంటి ఆనందం కోసం అయ్యి దాసోహం దాసకోటి దాసులకు దాసి అనేటువంటి యొక్క జీవనయానం చేసే ప్రయత్నం ఏ భక్తుడు చేస్తున్నాడో ఆ భక్తుడు పరమానందానికి దగ్గరివాడు, పరమ పూజ్యుని చరణారవిందములను అందినటువంటి పునీతుడు. అతడు ఎక్కడున్నా ధన్యుడే. ఇటువంటి భక్తి మనందరికీ రావాలన్నా వద్దా? మీ అందరూ ఒకసారి చేయలేవట్టండి, ఉండాలన్నా ఉండకూడదా అని. ఎవరి కోసమో లేవట్టకండి, మీకోసం లేవట్టండి. ఆయన ఎవరో లేపిండని మీ అందరు లేపే ప్రయత్నం చేయకండి. నేనేమడుగుతున్నాను కదంటే, ఎవరికి వారే కావాలి, వారు ధర్మాన్ని కాపాడగలగాలి. కానీ నీకు తెలుసని తెలియని అజ్ఞాన్ని మోసగించే ప్రయత్నం చేస్తే దానంత పాపం ఇంకొకటి ఉండదు. నీకు తెలుసని తెలియనటువంటి అజ్ఞాని నీ సన్నిధానానికి వచ్చి అన్నా అని ప్రేమతో పిలిచినప్పుడు తన సమస్య నీకు చెప్పుతున్నా, ఒకవేళ నీకు చెప్పరాకపోతే పర్వాలేదేమో కానీ చెడగొట్టడానికి మాత్రం ప్రయత్నం చేయకండి, దానంత పాపం ఇంకొకటి లేదు అని నేను అడుగుతున్నాను. పెట్టుబోతలు నీకు చేత కాకపోతే పర్వాలేదేమో కానీ అతన్ని చెడిచే ప్రయత్నం చేయడం మాత్రం నీ అంత పాపం ఇంకోనికంటదు. చేత కాకపోతే కాళ్ళొత్తు, అయ్యా నాకు చేత కాదని రెండు చేతులెత్తి దండం పెట్టి అతనికి నీకు చెప్పగలిగే స్తోమత నాకు లేదు అని చెప్పు, కానీ మోసం మాత్రం చెయ్యకు. చాటుకు కానీ నేటుకు కానీ మోసమైన పనులు మాత్రం చెయ్యకు అంటాను. మీ అందరిని నేను అడుగుతున్నాను. దీనికోసం ఒక్కసారి మీ చేయలేవట్టండి. బలిమీకి లేవడితే రాయి మీ ఎంట వస్తుంది, జాగ్రత్త. తస్మయ తస్మయ జాగ్రత్త, తస్మా జాగ్రత్త అన్నాడు. కొంచెం జాగ్రత్త పడాలి. ఏం బాపు, అందరం సేవ చేసుకుంటుంటే కన్నా ఇక సమయం చాలా అయింది, భోజనానికి కూడా టైం అయింది. స్వామి ప్రసాదం తీసుకొని ఎవరు వాళ్ళు భోజనానికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. మరి మహానుభావులు ఉన్నారు, మీరేమన్నా మాట్లాడు. శాంత మహారాజ్. నేనేం రాలేదు, నేను ఇప్పుడే చెప్పినా కదా.